ఎక్కడా దొరకని తక్కువ ధరలో మనకు లంగా ఓణీలు అయితే జోజోడే ట్రేడర్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. స్టార్టింగ్ అయితే 600 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదెంత ప్రైస్ అన్న?
ఇది 1250.
చూడండి అసలు ఎంత హెవీగా ఉంది, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేయండి. ఇది ఓన్లీ 4 కలర్స్ అండి,
20 డిజైన్స్ వస్తాయి.
20 డిజైన్లు. చూడండి చాలా బాగుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి 1200. మీరైతే ఈజీగా 2000 అమ్మినా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే మొత్తం ఈ విధంగా చాలా మోడల్స్ ఉంటాయి. లంగా ఓణీలోనే మీరు చాలా మోడల్స్ చూడొచ్చు.
చాలా రకాలు ఉంటాయి. చాలా.
స్టార్టింగ్ 600 నుంచి లాస్ట్ ప్రైస్ అన్న 1250.
1250.
ఓన్లీ హోల్సేల్, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరు. చూడండి చాలా మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్ని ఇవే లంగా ఓణీలే. టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, ఈ విధంగా లంగా ఓణీలు ఉంటాయి. అలానే నైట్ సూట్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఉంటాయి కదా.
అన్నీ ఉంటాయినా, అన్నీ ఆల్ ఐటమ్ ఒకసారి చూడండి.
చూడండి
All item leggings, ankle length leggings,
చున్నీలు
ankle length children's, ankle length leggings.
అన్నీ ఉంటాయండి. కంపల్సరీ విజిట్ చేయండి. పామిల్ల అంబేద్కర్ సర్కిల్ నుంచి మంజు థియేటర్కి వెళ్ళే దారిలోనే జోజోడే ట్రేడర్స్. ఓన్లీ ఆఫ్లైన్, ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి, ఆన్లైన్ అయితే లేదండి. మినిమం బిల్ ఏం లేదు కదా, మొత్తం సెట్ వస్తే సెట్ తీసుకోవాలి అంతే.
లేదన్న.
ఓకే, విజిట్ చేయండి జోజోడే ట్రేడర్స్, అనంతపురం జిల్లా వస్తుంది, పామిడి. ఓకే, విజిట్ చేయండి.